Velugu owner చీకటి బాగోతం. ఈడీ విచారణకు కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్. ఎన్నికల టైంలో ఎనిమిది కోట్ల బదిలీపై కేసు. ఎన్నికల ప్రచార సమయంలో ఈడీ సోదాలు. లేని కంపెనీల పేరుతో రెండు వందల కోట్ల లావాదేవీలు. మీడియా సంస్థ ఓనర్గా మీడియాను మేనేజ్ చేసిన వివేక్ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న అక్రమాలు. వెలుగు వివేక్ చీకటి బాగోతాలపై వరుస కథనాలు అంటూ చూడొచ్చు. పార్టీ పాలిటిక్స్ లో ఉండి చేతిలో మీడియా ఉంటే ఏదైనా చేయొచ్చు. ఆ మీడియాకు ఓ బ్రాండ్ ఇమేజ్ వచ్చేసిందంటే మనం ఏం చేసినా చెల్లుతుంది, ఏం చెప్పినా నడుస్తుంది. మనం తప్పు చేస్తున్నా తోటి మీడియాను మేనేజ్ చేసి అది బయటకు రాకుండా చూసుకోవచ్చు. రాజకీయం లక్ష్యాలు చేరుకోవచ్చు. రాజకీయంగా ఎదుటి వారిని దెబ్బతీయొచ్చు. మన తప్పుదలను ఎత్తి చూపే వారి మీద ద్రోహులనే ముద్ర కూడా వేయవచ్చు. మనం సత్యపూసలమని ఓ అబద్ధాన్ని ప్రపంచానికి నిజం పేరు పెట్టి ప్రచారం చేసుకోవచ్చు. తెలంగాణ మేమే తీసుకొచ్చామని చెప్పుకుంటూ వ్యాపారవేత్త, మీడియా సంస్థ ఓనర్ భాగోతం అంటూ కూడా ఓ కథనం వచ్చింది. ఏంది? రాష్ట్రంలో డిసెంబర్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఎన్నికలలో విశాఖ ఇండస్ట్రీస్, v six వెలుగు మీడియా సంస్థల చైర్మన్ vivek venkataswamy చెన్నూరు నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అప్పటి వరకు బీజేపీలో ఉన్న ఆయన ఎన్నికల కొద్ది రోజుల ముందు కాంగ్రెస్ కండుగా కప్పేసుకున్నారు. ఎన్నికలలో ఎలాగైనా గెలవాలని రకరకాల ప్రయత్నాలు చేశారని బీఆర్ఎస్ అప్పుడు పెద్ద ఎత్తున కూడా ఆరోపించింది. దాదాపుగా ఆరు పార్టీలు మారిన ఆ గొప్ప వ్యక్తినే. ఏంది ఆరోపణలను నిజం చేస్తూ యాభై లక్షలు నగదు బైక్ పై మంచిర్యాలకు తరలిస్తుండగా v six ఉద్యోగి, విశాఖ ఇండస్ట్రీస్ ఉద్యోగి పోలీసులకు చిక్కారు. దీనిపై కేసు నమోదు అయింది. అది జరిగిన కొద్ది రోజులకే వివేక్ చెందిన విశాఖ ఇండస్ట్రీస్ నుంచి ఎనిమిది కోట్లు రామగుండం ఆ అడ్రస్ తో ఉన్న vigilance security service private limited అనే సంస్థ అకౌంట్కు బదిలీ అయ్యాయి. దీని పేరుతో మరో కేసు నమోదైంది. వెంటనే ఈ కేసు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు బదిలీ అయింది. అధికారులు వచ్చి వివేక్ ఇల్లు, కార్యాలయాలు సోదాలు చేశారు. అక్రమాలు జరిగినట్లుగా గుర్తించారు. ఎనిమిది కోట్లు కాదు, రెండు వందల కోట్లు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సోదాలలో విస్తుపోయే వాస్తవాలు బయటకు వచ్చాయి. విశాఖ ఇండస్ట్రీస్ నుంచి విజిలెన్స్ సెక్యూరిటీ సర్వీసెస్ సంస్థకు నగదులు బదిలీ అయిందని వాస్తవమైన తేల్చారు. అసలు విషయం ఏంటంటే అసలు విజిలెన్స్ సెక్యూరిటీ సర్వీస్ అనే సంస్థే లేదని తేల్చేశారు. రామగుండం అడ్రస్ అని ఉన్నప్పటికీ తమ సోదాలలో అసలు ఆ సంస్థే లేదని గుర్తించామని ఆనాడే ఓ ప్రెస్ నోట్ విడుదల చేశారు. కానీ ఏ మీడియా సంస్థ కూడా ఈ విషయాన్ని రాసేందుకు ఆసక్తి చూపలేదు. మరోవైపు లేని కంపెనీ పేరు దాదాపు రెండు వందల కోట్ల లావాదేవీలు జరిగినట్లుగా గుర్తించారు. యశ్వంత్ రియాల్టర్స్ అనే సంస్థ విజిలెన్స్ సెక్యూరిటీ ప్రైవేట్ లిమిటెడ్ కు మాతృ సంస్థగా ఉంది. ఇందులో మెజార్టీ షేర్స్ హోల్డర్ గా ఓ ఎన్ఆర్ఐ ఉన్నారు. అక్కడి నుంచి కూడా ఈ అకౌంట్ లో పెద్ద ఎత్తున నగదు వచ్చినట్లుగా కూడా బయటపడడంతో కేసు నమోదు చేశారు. కానీ మీడియా చేతులలో ఉండడంతో బీఆర్ఎస్ బీజేపీ కుట్ర చేసి తనపైకి ఈడీని ఉసిగొల్పారని ఆనాడు సింపతి కొట్టేసే ప్రయత్నం చేశారు. కానీ అక్రమాలన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఈ ఇందే కేసులో గురువారం రోజున vivek venkataswamy ఎన్ఫోర్స్మెంట్ విచారణకు హాజరయ్యారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది.
ఒక్కసారి చూడండి, నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా, మీడియా చేతిలో ఉంటే ఏదైనా చేయొచ్చు. దాంతోపాటు రాజకీయ మీడియా రెండు కలిస్తే తెలంగాణ ప్రజలను భస్మం చేయొచ్చు. అదే చేస్తున్నారు ఇప్పుడు. నేను అంటలేను, ఇక్కడ మీకు సాక్ష్యాలు కనబడుతున్నాయి, నిజాలు చాలా క్లారిటీగా కనబడుతున్నాయి, వాస్తవాలు చాలా కళ్ళు పెద్ద చేసుకొని మరీ చూడుర్రి. ఓ ఛానల్ ఉన్నంత మాత్రాన, ఓ రాజకీయ అండదండలు ఉన్నంత మాత్రాన ఎట్లా జరుగుతున్నది, ఏం కథ అనేది మీరు ఆలోచించాలి. ఈరోజు బట్టేబాజుగాళ్ళు చాలామంది వచ్చేళ్ళు, దాన్ని ఏమంటారంటే పగటేశగాళ్ళు అంటారు నా భాషలో. చాలామంది వచ్చి చాలా రకాలుగా కూడా విష ప్రచారాలు జరుగుతున్నాయి. కేసీఆర్ అనే వ్యక్తి ఓడిపోయిండు, తను విపక్షంలో కూర్చున్నాడు, అది అయిపోయింది. ఇంకా కేసీఆర్ను తిట్టుడు, కేసీఆర్ మీద తిట్ల దండకం, కేసీఆర్ మీద అరే మార్పు మార్పు అన్నారు. మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కేసీఆర్ను గద్దె దించిల్లు. మీ దమ్ము ధైర్యం ఉంటే మీ దగ్గర తెలంగాణ సావ సావకపోతే విచారణ చేయి, వాస్తవాలను ప్రజాకోర్టులో ఉంచు. నేను ప్రజాకోర్టు అన్నా, ప్రజాకోర్టు అంటున్నా, పెట్టు ప్రజల దగ్గర. ఇదన్నీ వదిలేసి బట్టగాల్సి మీదేసి బట్టగాల్సి మీదేసి ఇంకా ఒరతనే ఉన్నారు కుక్కలోరినట్టు. నలభై రోజులు అయిపోయింది కదా, ఇంకా ఒర్రేదే ఉంటుంది. ఇగో ఇలాంటి సంస్థలు తెలంగాణ వచ్చిన తొలినాళ్లలో ఈ సంస్థలు ఎట్లా పనిచేసినా మీకు తెలుసు, ఇప్పుడు ఎట్లా పనిచేస్తున్నాయో తెలుసు, ఏ పార్టీకి ఏ పేపర్ ఉన్నదో మీ అందరికీ తెలుసు. నేను మాట్లాడితే మాత్రం ఏదో బీఆర్ఎస్ కమ్ముడు పోయినట్టుగా మాట్లాడతారు. ఇక దాన్ని మనం ఏం చేస్తాం? మనది ప్రశ్నించే గొంతుక, నాది మాత్రం విపక్షమైన జర్నలిజం. ఇక వాళ్ళ జర్నలిజం ఏందో నాకు తెలియదు.